Hi అండి, అందరికీ నమస్తే. Welcome to R K's mother recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి గాయత్రీ దేవికి నైవేద్యంగా సమర్పించే chinthapandu pulihora అండి. విజయవాడ కనకదుర్గమ్మ అవతారాల్లో రెండో అవతారంగా కొలిచేది గాయత్రీదేవి. గాయత్రీదేవికి నైవేద్యంగా సమర్పించే chinthapandu pulihora ఎలా చేసుకోవాలి, దాంతోపాటు చిన్న చిన్న టిప్స్ కూడా చెప్తానండి. ఇవి ఫాలో అయ్యి చేసినట్లయితే మీకు పులిహోర రుచి చూడకుండానే చక్కగా ఎంతో బాగా కుదురుతుందండి. మనం నైవేద్యాలు చేసేటప్పుడు ఉప్పు పులుపు అనేది అసలు చూడం కదా. చక్కగా నేను చెప్పే కొలతలతో చేయండి, పర్ఫెక్ట్గా మీకు chinthapandu pulihora అయితే టేస్టీగా బాగా ఉంటుంది. ముందుగా వీడియో చూస్తున్న వాళ్ళకి ఒక రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయటం వల్లే నా వీడియో మరికొంత ముందుకెళ్తుంది. ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఒక కుక్కర్ తీసుకుంటున్నానండి. ఈజీగా త్వరగా రైస్ అయిపోవాలంటే కుక్కర్లో వండేసుకుంటే మనకి చాలా మంచి బెటర్ ఆప్షను. కుక్కర్ తీసుకొని నేను ఇక్కడ ఒక గ్లాసున్నర బియ్యం తీసుకుంటున్నాను. chinthapandu pulihora కానీ ఏ పులిహోరకైనా పాత బియ్యం అయితే చాలా బాగుంటుందండి. చూడండి, వీడియోలో చూపించిన గ్లాస్ కొలతతో నేను గ్లాసున్నర తీసుకున్నాను. అవి వచ్చేసి గ్రాముల్లో చెప్పాలంటే నాలుగు వందల యాభై గ్రాముల వరకు ఉంటాయండి. శుభ్రంగా రెండు మూడు సార్లు బియ్యాన్ని కడుక్కున్న తర్వాత ఇందులోకి పావు టేబుల్ స్పూను పసుపు, రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేసుకోవటం వల్ల అన్నం అనేది చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుందండి. తర్వాత పసుపు ముందుగానే వేసుకోవటం వల్ల మనకి టైం కూడా సేవ్ అవుతుంది. నెక్స్ట్ ఇందులోకి చక్కగా ఇందులోకి కప్పుకి కప్పున్నర కొలతన ఇక్కడ నేను గ్లాసున్నర తీసుకున్నా కదండి, రెండు గ్లాసుల వాటర్ తీసుకున్నాను. చక్కగా ఇవి ఒకసారి గరిటతో పసుపు నూనె బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. తర్వాత ఈ బియ్యాన్ని ఒక అరగంట సేపు అయినా మినిమం నానబెట్టుకోవాలండి. టైం ఉంటే ఒక గంట సేపు అయినా నానబెట్టుకోవచ్చు. నేను ఇక్కడ అరగంట సేపు నానబెడుతున్నాను. తర్వాత చూడండి, గ్లాసున్నరకి చూడండి పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుంటున్నాను. ఈ చింతపండుని ఒక బౌల్లోకి వేసుకున్న తర్వాత చక్కగా వేడిగా ఉన్న వాటర్ పోసుకుంటే చింతపండు అనేది చాలా త్వరగా నానుతుందండి. గుజ్జు తీసుకోవడానికి కూడా చాలా బాగా వస్తుంది. అరగంట తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టేసి హై ఫ్లేమ్లో త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆవిరిపోయిన తర్వాత నేను ఇక్కడ రైస్ తీస్తున్నాను. చూడండి ఎంత చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది. మనం పసుపు ముందుగానే వేసుకోవటం వల్ల ఇక్కడ చక్కగా పసుపు అంతా పట్టేసింది అన్నానికి. అంతేకాకుండా ఆయిల్ కూడా వేసుకున్నాం కదా, ఆయిల్ కానీ మనం పెట్టిన ఎసురు కానీ చక్కగా సరిపోయి పొడి పొడిలాడుతూ రైస్ అయితే వచ్చింది. తర్వాత ఈ రైస్ని అంతా వెడల్పాటి హారతి పళ్ళెంలో చక్కగా వేసేసుకోవాలి. చూడండి, పొడి పొడిలాడుతూ ఎంత బాగా చక్కగా వచ్చేసిందో. ఈ రైస్ని హారతి పళ్ళెంలో వేసుకున్న తర్వాత దీన్ని బాగా గరిటతో ఉండలు ఏమీ లేకుండా అనేసుకొని చక్కగా ఈ రైస్ని అంతా ఆరపెట్టుకోవాలి. మనకి ఇప్పుడు చింతపండు ఆల్రెడీ నానిపోయింది కదండి. చూడండి, చక్కగా ఈ చింతపండును బాగా గుజ్జులాగా తీసేసుకొని బాగా గిన్నెలోనే బాగా చేత్తో క్రష్ చేస్తే మనకి గుజ్జు బాగా బయటకు వస్తుంది. చక్కగా గుజ్జునంతా రెడీ చేసుకున్న తర్వాత చిల్లులు గిన్నె సహాయంతో లేదా స్ట్రైనర్ సహాయంతో చింతగుజ్జుని వేరే బౌల్లోకి ఫిల్టర్ చేసుకోవాలి. తర్వాత చక్కగా చూడండి, మొత్తం చేత్తో ఏమైనా ఉన్నా ఒత్తేసుకుంటే మనకి గుజ్జు అనేది కింద కారుతుంది. చింతగుజ్జులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. చక్కగా దీన్ని ఒకసారి ఉప్పు కరిగేలాగా కలిపేసుకోవాలి. నేను ఒక స్పూన్ వేసిందే కనిపించిందండి, రెండోది వీడియో క్లిప్ మిస్ అయింది. ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసుకున్నాను. తర్వాత పచ్చిమిరపకాయలు చాకుతో చీలికలాగా కట్ చేసుకొని మీకు నచ్చినన్ని పచ్చిమిరపకాయలు మీరు తినే కారాన్ని బట్టి పులిహోరలో గుజ్జులోకి వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని గుజ్జు దగ్గరగా వచ్చే వరకు కొంచెం పచ్చిమిరపకాయ కూడా మెత్తబడే వరకు ఈ గుజ్జును బాగా ఉడికించుకోవాలి. చక్కగా ఇంకా ఆల్రెడీ గుజ్జు అయితే దగ్గర దగ్గరగా వచ్చేసిందండి. మధ్య మధ్యలో గరిటె పెట్టుకొని తిప్పుకోవాలి. ఈ ఫ్లే ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చింతగుజ్జు ఉడికించుకోవాలి. తర్వాత చింతగుజ్జు ఉడికిన తర్వాత చూడండి, ఇక్కడ ఒక పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. నైవేద్యంగా చేస్తున్నాను కాబట్టి నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూను నెయ్యి కూడా వేస్తున్నానండి. పులిహోరలో మంచి ఫ్లేవరు టేస్ట్ కూడా వస్తుంది ఇట్లా నెయ్యి వేయటం వల్ల. చక్కగా ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని పల్లీలు వేసుకోవాలి. గరిటె తీసుకొని చక్కగా అవి కొంచెం వేగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల పచ్చిపప్పు వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కొన్ని ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. చక్కగా గరిటె తీసుకొని ఎండుమిరపకాయలను ఒకసారి బాగా ఆయిల్లో వేయించుకున్న తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల మినప్పప్పు వేసుకోండి. One and half table spoon ఆవాలు కూడా వేసుకోండి. చక్కగా ఇవన్నీ లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఈ పోపును చక్కగా వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి కొన్ని జీడిపప్పు పలుకులు కూడా వేసుకొని వీటిని కూడా వేయించుకో. నెక్స్ట్ ఇందులోకి కొంత కరివేపాకు కూడా వేసుకోండి. ఈ కరివేపాకు కూడా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపునంతా తీసుకెళ్ళి ఆల్రెడీ మనం ముందుగా ఉడికించుకున్న చింతపండు గుజ్జులోకి ఈ పోపుని వేసేసుకోండి. రెండు మొత్తం ఒకేసారి కలిపి వేసుకొని మనం పులిహోరలో కలిపేసుకోవచ్చు. చాలా ఈజీగా సింపుల్గా ఒకేసారి కలిపేసుకోవచ్చు. మొత్తం ఒకసారి స్పూన్తో చింతపండు గుజ్జు పోపు అంతా కలిసే విధంగా కలుపుకోండి. నెక్స్ట్ ఒక్క నిమిషం పాటు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఆల్రెడీ మనం ఆరపెట్టుకున్న అన్నంలోకి కొంచెం రెండు రెమ్మల కరివేపాకు తీసుకొని ఇందులోకి వేసుకోండి. పచ్చి కరివేపాకు ఇలా పులిహోరలో వేసుకుంటే చక్కగా భలే మంచి ఫ్లేవర్గా ఉంటుందండి. ఈ పులిహోర అంతలో కలిసే విధంగా ఈ పచ్చి కరివేపాకుని కలుపుకోండి. ఆ వేడికి కొంచెం మగ్గుతుంది, కరివేపాకు బాగుంటుంది. తర్వాత ఇందులోకి రెడీ చేసుకున్న చింతపండు గుజ్జు పోపుని ఇందులోకి వేసేసుకొని చక్కగా గరిటె తీసుకొని దీన్నంతా పులిహోరలో బాగా కలిసే విధంగా కలిపేసుకోండి. వేడిగా ఉంటుంది కాబట్టి ముందు గరిటతో ఒకసారి బాగా కలుపుకోండి. నెక్స్ట్ నెక్స్ట్ దీన్ని ఒకసారి చేత్తో బాగా మరొకసారి పులిహోరని కలుపుకోవాలి చక్కగా. అప్పుడే పులుపు పోపు అంతా బాగా చేత్తో కలిపితేనే పులిహోరకు బాగా పడుతుందండి. చక్కగా ఈ విధంగా చేత్తో మొత్తం కలిపేసుకున్న తర్వాత చూడండి, ఒక్క నిమ్మకాయ తీసుకొని ఒక్క లెమన్తో వచ్చే లెమన్ జ్యూస్ని ఈ చింతపండు పులిహోరలోకి వేసుకున్నామంటే చింతపండు కలిపిన తర్వాత రైస్ ఏమైనా ముద్దలాగా అనిపించినా ఈ లెమన్ జ్యూస్ వేయటం వల్ల chinthapandu pulihora అనేది బాగా పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇదొక చిన్న టిప్పు పాటించండి, చాలా బాగుంటుంది పులిహోరలో అలా కలపడం వల్ల. అంతే అండి, మనకి ఎంతో రుచికరమైన chinthapandu pulihora అయితే రెడీ అయిపోయింది. నేను చెప్పిన కొలతలతో మీరు పక్కా ఫాలో అయ్యి చేయండి. మీరు ఉప్పు పులుపు చూసే పని లేకుండా ఎంతో టేస్టీగా chinthapandu pulihora అయితే రెడీ అయిపోతుంది. రెండో రోజు గాయత్రీదేవికి ఈ chinthapandu pulihora నైవేద్యంగా సమర్పించుకోవటమే. వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్లే నా వీడియో అనేది మరికొంతమందికి యూట్యూబ్ సజెస్ట్ చేస్తుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ఫాలో అయ్యి చేసిన తర్వాత మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ రూపంలో షేర్ చేయటం మర్చిపోవద్దండి. నా ఛానల్ని కొత్తగా కనుక చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వీడియో అనేది వస్తుంది. Thank you for watching. Bye bye.